ప్రేమించమంటే ప్రేమించాల్సిందే, కాదని అడ్డు చెప్తే ఎంతకైనా తెగిస్తారు ప్రేమోన్మాదులు. అమ్మాయికి దగ్గర అవ్వాలని చూసిన వాళ్లే మాట వినకపోతే బెదిరింపులకు దిగుతారు, యాసిడ్ దాడులకు సిద్ధపడతారు, అవసరమైతే ప్రాణాలు తీసేందుకు కూడా వెనకాడరు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఓ ప్రేమోన్మాది తన ప్రేమ నిరాకరించిన మరదలని చంపేశాడు. తను ప్రాణాలు వదిలాడు.
వన్ సైడ్ లవ్ ఇద్దరి చావుకు కారణమైంది. మరదలు తనను ప్రేమించట్లేదని పగబట్టిన బావ ప్రేమోన్మాదిగా మారాడు. మరదలి గొంతు కోసి చంపేశాడు. ఆ తర్వాత తను ఆత్మహత్య చేసుకున్నాడు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ప్రేమోన్మాది ఘాతుకం కలకలం రేపింది. భూపాలపల్లిలోని కారల్ మార్క్స్ కాలనీలో నివసిస్తున్న గాండ్ల ఓదేలు, విజయ దంపతులకు ముగ్గురు కూతుళ్లు, ఓ కొడుకు. ఇద్దరి కూతుళ్లకు పెళ్లిళ్లయ్యాయి. చిన్న కూతురు సంధ్యారాణి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతోంది. ఓదేలు సోదరి కుమారుడైన పాల్వంచకు చెందిన గణేష్ సంధ్యారాణిని కొంతకాలంగా ప్రేమిస్తున్నాడు. 3 రోజుల క్రితం భూపాలపల్లికి వచ్చిన గణేష్ మేనమామ ఇంట్లోనే ఉంటున్నాడు. సాయంత్రం కుటుంబ సభ్యులంతా బయటకు వెళ్లిన సమయంలో ఇంట్లో సంధ్య, గణేష్ మాత్రమే ఉన్నారు. సంధ్య మరో మేనబావను ప్రేమిస్తోందని కొంతకాలంగా అనుమానిస్తున్నాడు గణేష్. ఇదే విషయమై బావామరదళ్ల మధ్య పలుమార్లు వాదోపవాదాలు జరిగాయి. ఇంట్లో ఎవరూ లేని సమయంలో మరోసారి ఆ ప్రస్తావన తీసుకొచ్చాడు గణేష్. దీంతో బావామరదళ్ల మధ్య గొడవ జరిగింది. క్షణికావేశంలో గణేష్ కత్తితో సంధ్య గొంతు కోసి అతి కిరాతకంగా చంపేశాడు. అదే కత్తితో తను గొంతు కోసుకున్నాడు. అరుపులు విని చుట్టుపక్కల వాళ్ళు ఇంట్లోకి వచ్చేసరికి గణేష్ పారిపోయాడు. పక్కనే ఉన్న రెండంతస్తుల బిల్డింగ్ పై నుంచి కరెంటు తీగలపై దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంటికి వచ్చిన కుటుంబ సభ్యులు సంధ్య రక్తపు మడుగులో కనిపించడంతో సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కరెంటు తీగలపై ఉన్న మృతదేహాన్ని కిందికి దింపారు.
పెళ్లి చేసుకోమని అని దానిపైన వాగ్వాదం ఇద్దరు జరగగా ఆయన కోపోద్రిక్తుడై ఇంట్లో ఉన్నట్టు కత్తితో తీసుకొని తనకు దక్కని ఎవరు దక్కదనే ఉద్దేశంతో గొంతు కోసి చంపి తర్వాత ఇంట్లో ఉన్నటువంటి చీరతో ఉరివేసుకోవడానికి ప్రయత్నించిండు. ఆ క్రమంలో ఇంటి పక్కన వాళ్ళు తలుపు పెట్టగా భయంతో బయటికి పారిపోయి వచ్చేసి కరెంటు స్తంభం పైనటువంటి కరెంటు తీగల పైన పడి ఆత్మహత్య చేసుకుని తను కూడా చనిపోవడం జరిగింది. ఇటు దానిపై మృతురాలి యొక్క తండ్రి అయినటువంటి గాంధవేణు దరఖాస్తు ఇవ్వగా దానిపైన కేసు రిజిస్టర్ చేసి మేము దర్యాప్తు కొనసాగిస్తున్నాం.
తన ప్రేమను అంగీకరించట్లేదన్న ఆగ్రహంతో పాటు మరో మేనబావను ప్రేమిస్తుందనే అనుమానంతో గణేష్ ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. తనకు దక్కని మరదలు ఇంకెవరికీ దక్కకూడదని సంధ్య ప్రాణాలు తీశాడు. తనకు నువ్వంటే ఇష్టం లేదని సంధ్య ఎన్నిసార్లు చెప్పినా వినని గణేష్ వెంటపడి వేధించి చివరకు ఆమెను బలి తీసుకున్నాడు.